కేవలం 32 ఏళ్లు మాత్రమే జీవించి భారతదేశం మొత్తాన్ని తన జ్ఞానంతో మార్చేసిన ఒక అద్భుతమైన వ్యక్తి గురించి మీకు తెలుసా? ఆయనే ఆదిశంకరాచార్యులు. క్రీస్తు శకం 788లో కేరళలోని కాలడి గ్రామంలో జన్మించారు. చిన్నప్పుడే వేదాలు, శాస్త్రాలు అన్నీ నేర్చుకున్న అసాధారణ తెలివిగల బాలుడు. ఆ కాలంలో రవాణా సౌకర్యాలు లేకపోయినా కాలినడకన కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు దేశం మొత్తం తిరిగారు. హిందూ ధర్మాన్ని కాపాడటానికి మన దేశానికి నాలుగు వైపులా నాలుగు మఠాలు, ఉత్తరాన జ్యోతిర్మ మఠం, దక్షిణాన శృంగేరి మఠం, తూర్పున గోవర్ధన మఠం, పడమటన ద్వారకా మఠాలను స్థాపించింది కూడా ఈయనే. అద్వైత వేదాంతాన్ని బోధించారు. అంటే ఆత్మ పరమాత్మ ఒకటే, భగవంతుడు నీలోనే ఉన్నాడు అని అర్థం. వేదాలన్నీ మాయ మాత్రమే. భజగోవిందం, వివేక చూడామణి లాంటి గ్రంథాలను రచించారు. కేవలం 32 ఏళ్లలో Sanatana ధర్మాన్ని పునరుద్ధరించారు. భారతదేశాన్ని ఆధ్యాత్మికంగా ఏకం చేశారు. నిజంగానే ఈయన జగద్గురువు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం ఇప్పుడే మన ఛానల్ను Subscribe చేసుకోండి. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.